కలిపి ఉంచుకున్న గోధుమ పిండి దాంట్లో 2 స్పూన్లు, 2 కానీ 4 స్పూన్లు కానీ, 4 స్పూన్ల ఉద్దిపప్పు పొడి. ఉద్దిపప్పు లైట్గా వేయించి పొడి చేసుకున్న ఉద్దిపప్పు పొడి. ఇలా దోసపిండిలాగా రాగిపిండి, ఉద్దిపప్పు పొడి, గోధుమ పిండి ఇలా దోసపిండిలాగా కలిపి ఉంచుకోవాలి. ఈ తరిగి ఉంచుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, అల్లము వేసి వేయించుకోవాలి. దోశ పోసే పెనంలోనే ఎర్రగడ్డలు, అల్లం, పచ్చిమిరపకాయలు వేయించేసాను. ఇది తీసి ఆ పిండిలో వేసుకుంటాను. బాగుంటుంది ఇది. ఇలా చేసుకొని తినచ్చు. షుగర్ ఉండే వాళ్ళు పొద్దున్నే ఇలా చేసుకొని తినచ్చండి, బాగుంటుంది. జీలకర్ర కంపల్సరీ వేయాలి, జీర్ణశక్తి ఇస్తుంది కాబట్టి జీలకర్ర వేయాలి. అంతే, రెడీ. ఇదండి దోశలు రెడీ అయిపోయింది. దోశ రెడీ అయింది చూస్తున్నారా? సూపర్గా ఉంటుందండి తింటా ఉంటే. ఇలా మీరు కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి.